4 జూన్ 2024 మంగళవారం. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే, ఈరోజు ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతుందో, సంతానం కలగడం లేదు, సర్పదోషాలు జాతకంలో ఉన్నాయో, కుజదోషాలు ఉన్నాయో, అలాంటి వారంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడము, సుబ్రహ్మణ్య కరవాల స్తోత్రం ప్రతిరోజు పారాయణ చేసుకోవడము, ఆడవాళ్ళు అయితే స్త్రీలైతే మంగళచండీ స్తోత్రాన్ని జీవితాంతం పారాయణ చేసుకోవడము, అలాగే హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణ చేసుకోవడం వల్ల మీకు అన్ని రకాల సమస్యలు
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 4 జూన్ 2024 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏంటి, ఈరోజు మంగళవారం కాబట్టి ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి, అలాగే ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. 4 జూన్ 2024 శ్రీ క్రోధినామ మంగళవారం అవుతుంది. శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు తిథి బహుళ త్రయోదశి, రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. ఈరోజు ప్రదోష వ్రతం చేస్తారు. అనగా సాయంకాల సమయంలో ప్రదోషకాలంలో శివునికి శివారాధన, రుద్రాభిషేకం చేసుకోవడం మహా దోషాలను తొలగిస్తుంది. ఈరోజు ప్రత్యేకత రామకృష్ణ పరమహంస జయంతి కూడా ఈరోజు. ఈరోజు సూర్యోదయం 5 గంటల 30 నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6 గంటల 31 నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు తిథి బహుళ త్రయోదశి, రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. నక్షత్రము భరణి నక్షత్రము, రాత్రి 10 గంటల 39 నిమిషాల వరకు ఉంటుంది. అలాగే ఈరోజు యోగము అతిగంటము తెల్లవారుజామున 3 గంటల 20 నిమిషాల వరకు, కరణము గరజి ఉదయం 10 గంటల 15 నిమిషాల వరకు ఉంటాయి. శుభ సమయాలు మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తము ఉదయం 8 గంటల 24 నిమిషాల నుంచి 9 గంటల 12 నిమిషాల వరకు, తిరిగి రాత్రి 10 గంటల 45 నిమిషాల నుంచి 11 గంటల 36 నిమిషాల వరకు ఉంటాయి. వర్జము ఈరోజు ఉదయం 9 గంటల 26 నిమిషాల నుంచి 11 గంటల 4 నిమిషాల వరకు, అమృత గడియలో సాయంత్రం 5 గంటల 26 నిమిషాల నుండి 6 గంటల 57 నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు. అలాగే ఈరోజు రాహుకాలము మధ్యాహ్నం మంగళవారం ఎప్పుడు కూడా 3 నుంచి 4:30 వరకు, యమగండము ఉదయం 9 నుంచి 10:30 వరకు ఉంటుంది. ఈ రాహుకాలం యమగండాన్ని దక్షిణ భారతదేశంలోని తమిళియన్స్, కర్ణాటక వాళ్ళు, కేరళ వాళ్ళు, దక్షిణ భారత రాష్ట్రాల వాళ్ళు మాత్రమే పాటిస్తారు. మన ఆంధ్రదేశంలో దుర్ముహూర్తము, వర్జము మాత్రమే పాటిస్తారు. ఇవి రెండు కలిపి పాటించకూడదు. ఇకపోతే ఈరోజు మంగళవారం కాబట్టి జపం చేయాల్సిన స్తోత్రం ఏంటంటే, ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా, 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా కుజగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవడం వల్ల కుజదోషాలు జాతకంలో ఉంటే అవి తొలగుతాయి. సర్పదోషాలు ఉంటే తొలగుతాయి. సంతానం కలగడంలో ఇబ్బందులు కలుగుతుంటే సర్పదోషాలు తొలగడానికి గాను సుబ్రహ్మణ్య స్వామికి 6 మంగళవారాలు కానీ లేదా 9 మంగళవారాలు కానీ అభిషేకం చేయించుకోవడం వల్ల మీకు ఈ దోషాలు తొలగి సత్సంతానం కలుగుతుంది. అలాగే కుజదోషం తొలగి వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. అలాగే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని కూడా పారాయణ చేసుకుంటే అధిక శుభఫలితాలు వస్తాయి. ఈరోజు భరణి నక్షత్రము, ఇది శుక్రగ్రహానికి సంబంధించిన నక్షత్రం కాబట్టి హిమకుంద మణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర భక్తారం భార్గవం ప్రణామ్యం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా శుక్రగ్రహ దోషాలు తొలుగుతాయి. ఎవరికైనా అపమృత్యు దోషాలను, బాలరిష్ట దోషాలను కూడా మృత్యుంజయ మహామంత్రాన్ని ఈరోజు జపం చేసుకోవడం ద్వారా మీకు ఈ మృత్యుభయ దోషాలు తొలుగుతాయి. లిక్విడ్ క్యాష్ చేతిలో ఎప్పుడు ఆడాలంటే మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా మీకు ఎప్పుడైతే శుక్రగ్రహానికి సంబంధించిన నక్షత్రాలు వస్తాయో ఆ రోజు శుక్రవారం రోజు తప్పకుండా మీరు ఈ మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా లిక్విడ్ క్యాష్ మీకు ఎప్పుడు ఇబ్బంది లేకుండా మీ చేతిలో ఆడుతూ ఉంటుంది. ఇది మీరు ప్రయత్నించండి, తప్పకుండా మీకు ఇందులో తెలుస్తుంది. చాలామందికి ప్రాపర్టీస్ ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, కానీ చేతిలో కావాల్సిన డబ్బు ఉండదు, దానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ డబ్బు అనేది లిక్విడ్ క్యాష్ అనేది చేతిలో ఎప్పుడు ఉండాలంటే, బ్యాంకులో మనకు అవసరానికి తగ్గట్టుగా ఉండాలంటే ఈ మహామంత్రాన్ని రెగ్యులర్గా రోజుకు 27 సార్లు చొప్పున ఎప్పుడూ జపం చేసుకుంటూ ఉండడం వల్ల ఎవరికైతే ధన విషయంలో లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు ఉన్నాయో వారికి ఈ విషయంలో తప్పకుండా ఉపశమనం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు భరణి నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి బాగుంటుంది. అలాగే భరణి పూర్వఫల్గుని పూర్వషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. కృత్తిక ఉత్తరా ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు పరమమైతి తార అవుతుంది కాబట్టి బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు మిత్రతార కాబట్టి బాగుంటుంది. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు నైజతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి సర్జరీ చేసుకోవడానికి కానీ, ఏవైనా పనులు చేసుకోవడానికి కానీ, కోర్టు కేసులు వేసుకోవడానికి కానీ బాగుంటుంది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రాలకు ప్రత్యక్షతార కాబట్టి బాగాలేదు. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి కానీ సర్జరీ చేసుకోవడానికి కానీ బాగుంటుంది ఈరోజు. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే భరణి నక్షత్రం మేషరాశిలో ఉంటుంది కాబట్టి మేషరాశికి మరియు మిథునము, కర్కాటకము, తుల, వృశ్చికము, కుంభము
అయినా ఉగ్రత్వం తగ్గలే, శాంతించలేదు.
మరియు రాశులకు చంద్రబలం బాగుంటుంది.
చివరకు బాలుడైన ప్రహ్లాదుడు వెళ్ళి నరసింహుడిని స్తోత్రం చేయడం ద్వారా ఆయన స్వామి ప్రసన్నుడయ్యాడు.
తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవాలంటే ఈ రోజు మంగళవారం కాబట్టి ధరణి గారు సముతం అనే కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకుంటే పనులు సాఫీగా సాగుతాయి.
స్వామి ఉద్భవించిన రూపమునకు జ్వాలా నరసింహమూర్తి లేక ఉగ్ర నరసింహమూర్తి అని పేరు.
ఇకపోతే ఈరోజు భరణి నక్షత్రంలో పుట్టే శిశువుల యొక్క జీవితము శుక్రమహాదశ ప్రారంభమవుతుంది.
సూర్యుని చుట్టూ కిరణముల వలె విరబోసుకున్న జూలుతో, కొండ గుహల వలె
ఈ శుక్రమహాదశలో శుక్రగ్రహ మహాదశ ఈ భరణి నక్షత్రంలో జన్మించిన వారి యొక్క శాంతి వివరాలు పరిశీలి.
గంభీరమైన శబ్దంతో ప్రతిధ్వనించే నోరు తెరచి, అగ్ని జ్వాలల వంటి కోరలతో, జ్వాల వలె వేలాడే నాలుకతో, మండే అగ్నిగోళం వలె వెలిగిపోయే సూర్యచంద్ర అగ్నిహోత్రులు కలిగిన మూడు కన్నులతో, 18 బాహువులతో, పరమాయుధాలైన సుదర్శన, శంఖ, ఖడ్గ, అంకుశ, పాశు, పరుష, ముసల, కుశ, పద్మములను హస్తముల నిడుకొని గదాధరుడై మెరుపుతీగ వలె 1000 సూర్యుల కాంతితో ప్రకాశించాడు.
ఈ భరణి నక్షత్రానికి అధిపతి యముడవుతాడు. ఈ భరణి నక్షత్రం శుక్రగ్రహం కాబట్టి శుక్ర మహాదశలో వీరి జీవితం ప్రారంభమవుతుంది. మొదటి పాదము, రెండో పాదము, నాలుగో పాదంలో జన్మించిన వారికి ఎలాంటి దోషం లేదు. మూడో పాదంలో పుత్ర జనమైన ఆ శిశువు తండ్రికి, పుత్రిక జనమైన ఆ శిశువునకు తల్లికి దోషం ఏర్పడుతుంది. ఈ దోషముకై 27 రోజులు ఉంటుంది.
ఇది జ్వాలా నరసింహమూర్తి భీకర రూపం.
ఈ దోష శాంతికి హోమశాంతి, మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపదానములు చేయించవలసి ఉంటుంది. ఈ నక్షత్రంలో మొదటి పాదము, రెండో పాదము, నాలుగో పాదము జన్మించిన వారికి దోషం లేకపోయినప్పటికీ మిగతా మూడో పాదంలో జన్మించిన వారికి దోషం ఉంది కాబట్టి సామాన్య దోషం కింద భావించి దీనికి శిశువు యొక్క ముఖాన్ని తండ్రి మంత్రములతో ఆజ్యంలో చూసిన తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. ఇది చేయడం వల్ల ఈ సామాన్య దోషం తొలగుతుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు బరిలో పుట్టిన వారిను ధరణి నేల్తారనే సామెత ఉంది. కాబట్టి వీరు మంచి సమర్థులైన నాయకులు అవుతారు. ఓ కుటుంబాన్ని పోషించడంలో కూడా మంచి సమర్థత్వం నిర్వహిస్తారు. మిక్కిలిగా సుఖపడే వారు ఉంటారు. వీరి మాటకు ఎదురు ఉండదు. హాస్యముగా మాట్లాడతారు. తల్లిదండ్రులను పూజించి గౌరవించే మనస్తత్వం ఉంటుంది. 10 మందికి సహాయం చేయగలిగే సామర్థ్యం ఉంటుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
యముడంటే మంచి నిజాయితీ పరుడు కదా, కాబట్టి అలాగే వీరు కూడా చాలా నిజాయితీగా స్వచ్ఛంగా ఉంటారు.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకరిని మోసం చేయడం అనేది ఉండదు. వీరి సేవా తత్పరతలే వీరికి ఎక్కువ ఉంటుంది.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
వీరు చేసే ప్రతి పనిలో వారి యొక్క నియమనిష్టలు విద్యుత్ డెడికేటెడ్గా వీరు పనిచేసే మనస్తత్వం కలిగి ఉంటారు. మంచిగా రాణిస్తారు వీరు విద్యలోనైనా దేనిలో అయినా కూడా. వీరు ఈ రకంగా ఈ భరణి నక్షత్రంలో జన్మించిన వారి యొక్క వివరాలు ఇవి. ఇకపోతే ఈరోజు మంగళవారం కాబట్టి తూర్పుకు ప్రయాణం చేయడం వల్ల లాభదాయకంగా ఉంటుంది. వీరికి ఉత్తరం మంగళవారం రోజు ఉత్తరానికి ప్రయాణం వారసులో ఉంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తరం ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోండి. ఒకవేళ తప్పనిసరిలో ఉత్తరం వైపు వెళ్ళాలనుకుంటే ముందుగా వెళ్ళి ఏదైనా తూర్పు వైపు వెళ్ళి పనులు చూసుకొని ఆ తర్వాత వచ్చి ఉత్తరం వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు సానుకూలత ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి.
ముఖ్యంగా ఈరోజు ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతుందో, పుత్ర సంతానం కలగడం లేదో, సర్వదోషాలు ఉన్నాయో వారంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి అధిక శుభఫలితాలు ఇస్తాయి. షణ్ముఖుని ఆరాధించడం 6 మంగళవారాలు కానీ లేదా 9 మంగళవారాలు కానీ సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేయడం ద్వారా మీకు అన్ని రకాల శుభాలు కలిగి త్వరలో వివాహ ప్రయత్నాలు వివాహం కలుగుతుంది. అలాగే సత్సంతానం కలుగుతుంది, సర్పదోషాలు తొలుగుతాయి. కుజమార్ద జరుగుతున్నా కూడా ఈ దోష పరిహారం చేసుకోవాలి. ప్రతిరోజు మంగళచండీ స్తోత్రాన్ని ఎవరికైతే కుజదోషం ఉందో వారు పఠించుకోవడం ద్వారా జీవితంలో దంపతుల మధ్య ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇకపోతే ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతుందో, సంతాన సమస్యలు ఉన్నాయో, అనారోగ్య సమస్యలు ఉన్నాయో, స్పోర్ట్స్లో ఎవరైతే రాణించడం లేదో అలాంటి వారు కూడా ఈ మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పారాయణం 11 సార్లు చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. వాళ్ళు విద్యలో రాణిస్తారు, స్పోర్ట్స్లో మంచి ప్రావీణ్యత సంపాదించగలుగుతారు, సంతాన కలుగుతుంది, మంచి దృఢమైన సంతానం కలుగుతుంది. అలాగే వివాహం కూడా త్వరలో జరుగుతుంది. వివాహం ఇంకా సులభంగా జరగాలనుకుంటే ఇంకా కొద్దిగా కష్టతరమైన ప్రక్రియ ఏమంటే సుందరకాండ పారాయణం చేయాలి. ఎవరైతే వివాహంలో చాలా అడ్డంకులు వస్తున్నాయనుకున్న వారు సుందరకాండ పారాయణం చేయండి, లేదా వినండి యూట్యూబ్లో పెట్టుకొని. అలా చేయడం ద్వారా మీకు సుందరకాండ పారాయణం చేయడానికి 16 రోజులు, 7 రోజులు, 7 రోజులు, 16 రోజులు, 40 రోజులు ఇట్లా ఎలా అంటే అలా సంకల్పం మీ వీలును బట్టి సంకల్పం చెప్పుకొని మీరు పారాయణం చేస్తే ఓన్లీ మీరేం అర్థాలు అవసరం లేదు, ఓన్లీ శ్లోకాలు మాత్రం పారాయణం చేస్తే సరిపోతుంది. మీరు చదవలేనప్పుడు యూట్యూబ్లో పెట్టుకొని అక్కడ ఉంటుంది ఆడియో పెట్టుకొని వినండి, పుస్తకం చేతిలో పెట్టుకొని. అలా చేయడం వల్ల కూడా మీకు జరుగుతుంది. అలాగే ఆంజనేయ సుందరకాండ పారాయణ చేసిన తర్వాత వడమాలను ఆంజనేయ స్వామి ప్రసాదంగా నివేదించండి. ప్రతిరోజు పారాయణ చేసిన తర్వాత మీరు చేయాల్సిందంటే బెల్లం పానకం ప్రసాదంగా నివేదించి అది మీరు తీసుకుంటుండే. ఇలా 40 రోజులు చేసిన 40 రోజుల లోపల దీక్ష తీసుకొని చేసిన, 7 రోజులు చేసుకొని చేసిన, 16 రోజులు చేసినా కూడా మీకు త్వరలో వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.